Welcome to Star nine News.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నాయుడుపేట పట్టణం R T C bus stand Y S R circle వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య నియోజకవర్గ వైకాపా నాయకులు కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పుష్పమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తన చివరి శ్వాస వరకు ప్రజల కోసమే పనిచేసిన గొప్ప మనిషి అని అన్నారు. రాజన్న సంక్షేమ పథకాలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మహిళలు, పేద ప్రజలు నాడు సుఖ సంతోషాలతో జీవించారన్నారు. అదే తండ్రి బాటలో జగనన్న ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజలకు, అక్క చెల్లెమ్మల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి తండ్రికి తగ్గ తనయుడిని నిరూపించుకున్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, నేడు మీరు గెలిస్తే రేపు మేము గెలుస్తామని, ఎవరైనా సరే ప్రజలు ఇచ్చిన బాధ్యతను గుర్తు పెట్టుకుని పనిచేయాలన్నారు. అలాగే నాయుడుపేట వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, కామిరెడ్డి రాజారెడ్డి, మున్సిపల్ చైర్మన్ కటకం దీపికా ధనలక్ష్మి, పాలేటి నాగార్జున, పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
పదకొండు వందల కోట్ల రూపాయలను మాఫీ చేస్తూ, అంటే రైతులు ఇవ్వాల్సిన బకాయిల్ని మాఫీ చేస్తూ రైతుకి ఉచిత విద్యుత్తుని ఇచ్చేదానికి తొలి సంతకం పెట్టినటువంటి మహానేత రాజశేఖర్ గారు. ఆ తర్వాత ఏ పేదవాడు కూడా డబ్బులు లేవని, ఆర్థిక స్తోమత లేక ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి రాకూడదని కార్పొరేట్ వైద్యాన్ని పేదవాడికి అందించి ఎన్నో గుండె ఆపరేషన్ చేసి ఎన్నో గుండెల్ని నిలబెట్టినటువంటి ఘనుడు రాజశేఖర్ గారు. ప్రతి విద్యార్థి, ప్రతి పేదవాడు చదువుకోవాలని ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా పేదవాడికి విద్యను అందించి ఎంతో మంది డాక్టర్ని, ఇంజనీర్లని, లాయర్ని చేసేటువంటి ఘనత కూడా రాజశేఖర్ గారికి దొరికింది. విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు కూడా పేదవాడికి ముఖ్యం. ఈ మూడు రంగాల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. దీనితో పాటు మహిళా సాధికారత కావాలని సున్నా వడ్డీకి అక్క చెల్లెమ్మలకి డబ్బులు ఇచ్చి, పొదుపు రుణాలు ఇచ్చి వాళ్ళని కూడా ఆర్థికంగా స్థితిమంతలు చేస్తానికి బీజం వేసిన వ్యక్తి రాజశేఖర్ గారు. అంటే ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండింటిని కూడా బీజం వేసి అభివృద్ధి ఇలా ఉండాలి, ప్రజల్ని ఈ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని ఈ విధంగా అభివృద్ధి చేయాలి అని మార్గం చూపెట్టిన వారు మార్గం సుమార్గమైనట్టుగా చేసిన వ్యక్తి రాజశేఖర్ గారు. ఆ మార్గంలో ఎవరొచ్చినా ప్రయాణం చేయాల్సిందే, ఎవరొచ్చినా కొనసాగించాల్సిందే. అలాంటి గొప్ప.